ప్రస్తుత పరిస్థితుల్లో మనకి కాంగ్రెస్ పార్టీ మనుగడ లేదు. నేను వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకైక ఎంపీగా ఉన్న వ్యక్తిని. కానీ ఈ కార్యకర్తల్ని భవిష్యత్తులో కాపాడుకోవాలంటే, కోట్ల కుటుంబంని కార్యకర్తలు మర్చిపోకుండా ఉండాలంటే మనకి ఏదో ప్రత్యామ్నాయంగా మనం అడుగు తీసుకోవాల్సిందే అనే ఉద్దేశంతో ఇప్పుడు మనకున్న రెండు ప్రధాన పార్టీలు తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కోట్ల కుటుంబం, కోట్ల కుటుంబ అభిమానులు కూడా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తులే. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా కోట్ల కుటుంబ అభిమానుల్ని అణచడానికి మాత్రమే ప్రయత్నించింది. కానీ ఎప్పుడు కోట్ల కుటుంబాన్ని కానీ, కోట్ల కుటుంబ సభ్యులను కానీ, కోట్ల కుటుంబ అభిమానులను కానీ ఎవరిని ముందరకు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు. ఈరోజు మనకి ప్రత్యామ్నాయంగా కనిపిస్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ నా వ్యక్తిగత అభిప్రాయం, హర్షవర్ధన్ రెడ్డి గారు ఏ పార్టీలోకి వెళ్ళినా ఆయనతో పాటు నడిచే వ్యక్తిని నేను. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి ఆయనతో పాటు ముందుకు వెళ్ళే అభిప్రాయం నాది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే.